ఓకే, ఇదే మన ఎంజాయ్మెంట్ అనమాట. ఇది మా మూమెంట్. పెద్ద గాలి రావాలని విరిచేసే ఇప్పుడు కాల్చుకొని తినాలి ఫ్రెండ్స్. మన బేచ్తో వెళ్ళిపోతున్నాం. రండి రండి రండి, పదండి పదండి, ముందుకు పదండి.
బాబాయ్. బాబాయ్.
అమ్మా.
బాబాయ్,
ఏయ్.
<laughs>
Hi, hello friends.
Hi, hello friends.
Welcome to Vishakha Lambasingi Boy. So friends, ఈరోజు వచ్చేసి మన పిల్లలతో కలిసి మనం జొన్నకాయలు, జొన్న పొత్తులు కాల్చుకొని తినడానికి వెళ్తున్నాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా, చాలా రోజుల నుంచి వీడియో ముందు వచ్చాను. Let's start the video. So friends, పొలాలు అయితే చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. చాలా పచ్చగా ఉంది, చుట్టుపక్కలంతా చాలా బాగుంది కదా. ఈ వీడియో చూసి ఆనందించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన వాళ్ళతో అంతా లేట్. ఇదే మన బేచ్, మన బేచ్తో వెళ్తున్నాం అనమాట.
సో ఫ్రెండ్స్, మనం చాలా దూరంలో ఉన్నాం, కాస్త దగ్గరికి వచ్చేసినట్టున్నాం. అయిగోండి, అవే జొన్న పొత్తుల చిన్న అక్కడ జొన్న పొత్తులు వచ్చేసారు అనమాట. మనం సేనికి వెళ్తున్నాం కదా, మన బీచ్ ఇదే, మన బీచ్. లెగు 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 లెగు. కాస్త దూరంగా ఉంది. ఈలోగా ఈ లొకేషన్ ఎంజాయ్ చేయండి. చూడండి, చాలా అందంగా ఉంది చుట్టుపక్కలంతా. మనం ఒక్క దగ్గర అన్ని పంట పండిస్తాం కాబట్టి పక్కనే ఇది దీన్ని ఏమంటారో తెలుసా మీకు? చోళ్ళు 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 పసుపు. సో ఫ్రెండ్స్, మనం అనుకున్న చోటికి వచ్చేసాం. ఇదిగోండి జొన్న పొత్తులు, జొన్న పొత్తులు ఇవే ఇక్కడే మన వాళ్ళు వేసారనమాట. ఇదిగోండి. సో ఫ్రెండ్స్, మనం అనుకున్న ప్లేస్కి వచ్చేసాం. ఇదిగోండి, మనం స్టే చేసే ఇల్లు అదే హోమ్. మనం పడుకునే ప్లేస్ ఇదే ఫ్రెండ్స్. మా ఇల్లు చూడండి ఏ విధంగా ఉందో, ఎలాగుందో చూడండి మా హౌస్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడే మంచం కూడా ఉంది అనమాట. సో మనం వచ్చాం దేనికోసం తెలుసు కదా, జొన్న పొత్తులు కాల్చుకొని తినడానికి వచ్చాం. పక్కనే మన జొన్న పొత్తులు. సో ఫ్రెండ్స్, మన జొన్న పొత్తులకి ఇప్పుడు మనం జొన్న పొత్తుల దగ్గర వచ్చాం కాబట్టి ఇప్పుడు మనం జొన్న పొత్తులు విరిసిద్దాం. అలా పదండి, అలా పద, అలా పద. మన జొన్న పొత్తులు ముద్రినవి విరుచుకుందాం. ఇవైతే ఇంకా ముదరలేదు ఫ్రెండ్స్, చూడండి చాలా పచ్చిగానే ఉన్నాయి. ఇదిగో చాలా పచ్చిగానే ఉన్నాయి చూడండి, చూడండి చాలా పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ అయితే ఓకే, ఆల్వేస్ గుడ్, బాగానే ఉన్నాయి. ఊది ఊది.
ఓకే. ఇది ఇసేవా? ఓకే.
ఇది
ఇది ముదిరిందే. ఒలుసు ఒకసారి, ఒలుసు, ఒలుసు బాబు. మన ఛానల్స్కి చూపిద్దాం మన వాళ్ళకి.
ఇలా బాబాయ్. ఇలా బాబాయ్.
మనోడు ఒలుస్తున్నాడు చూడండి. మనోడు ఒలుస్తున్నాడు. ఫాస్ట్, ఫాస్ట్ ఒలుసు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. మనోడు చెప్పకుండానే వేసేస్తాడు ఫ్రెండ్స్, చూడండి. వద్దు, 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 తర్వాత. ఇది, ఇది. అది. ఏదో పట్టుకో. మనోడు ఒలుస్తున్నాడు చూడండి. మనోడు ఒలుస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
నాకే.
మీకు జొన్న చెట్టు ఎప్పుడు చూడలేనైతే ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది చెట్టు అనమాట. మనోడు ఒలుస్తున్నాడు చూడండి, దగ్గర చూపిస్తాను మీకు. చూడని వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇదిగోండి ఎలా ఒలుస్తున్నాడు. సో ఫ్రెండ్స్, మనం జొన్న పొత్తులు విరిచేసే ఇప్పుడు కాల్చుకొని తినాలి ఫ్రెండ్స్. మన బేస్తో వెళ్ళిపోతున్నాం. రండి, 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 పదండి, పదండి, ముందుకు పదండి, పదండి. జొన్నకాయలు వేసేసాం. మనోడు ఒలిసేసాడు కూడా. పదండి. అలా దారి ఉందా? అలా పదండి.
ఉంది.
చలో, చలో. ఇప్పుడు కాల్చుకొని తిందాం ఫ్రెండ్స్. మీ లైఫ్లో ఈ విధంగా చిన్నతనంలో ఇలాంటి పనులు చేసింటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఇంకా ముందుకెళ్దాం మన వీడియోలో. సో ఫ్రెండ్స్, జొన్నకాయలు రెడీగా ఉన్నాయి, మనం కర్రలు రెడీగా ఉన్నాయి. ఇదిగోండి, ఇంకా అగ్గి పెట్టేసి జొన్నకాయలు కాల్చుకొని తిందాం. కర్రలు విరుచుతాను మరి ముందుగా కర్రలు విరుచుదాం. ఇప్పుడే క్లైమేట్ మారిపోయింది, వర్షం వచ్చేలా ఉంది చూడండి ఒకసారి ఫ్రెండ్స్. నిజంగా వర్షం వచ్చేలా ఉంది మనకి. అది మాత్రం.
ఫ్రెండ్స్, మొత్తానికి అగ్గి పెట్టేసాం. ఇప్పుడు జొన్నకాయలు కాల్చుకుని తినడానికి మన పని. ముందు పెద్ద అగ్గి పెడదాం మనం. మనం పెద్ద అగ్గి పెట్టాలంటే ముందు పెద్ద కర్రలు వెంపాల. తదు, కుంబదు, కుంబదు వేసుకో కదా. తదు, తదు, డిక్కీ కుంబదు. కుంబదు. రోసి రేకేతలే. కుతో అదని. కుంబ, కుంబ. త్వరగా. డిక్కీ కుంబదు. చికే, గాలికి. వహిని, మణి గాలి వహిని. చే. పొయ్యిలో జొన్న పొత్తులు. మణి గారికి. కితదు. కితదు. ఇలా కితదు. ఓ కంబరా. ఓ కంబరా. ఓకే, ఇదే మన ఎంజాయ్మెంట్ అనమాట. ఇది మా మూమెంట్. పెద్ద గాలి రావాలని మేము ఈ విధంగా చేస్తామన్నమాట. ఇప్పుడు గాలి వస్తుంది చూడండి, గాలి కొడుతుంది. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం జొన్నలు కాల్చుకొని తినడానికి. అగ్గి పొత్తులు. మీ లైఫ్లో జొన్న పొత్తులు ఇలా కాల్చుకోవాలంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి జొన్న పొత్తులు అంటే ఇష్టం? Please comment me, comment చేయండి friends. Hi, hello friends, welcome to Vishakha Lambasingi Boy. So friends, ఈరోజు జొన్న పొత్తులు కాల్చుకొని తింటున్నాం. మీ లైఫ్లో కాల్చుకొని తింటే కింద కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది ఇష్టమో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా వేడిగా ఉంది, చాలా టేస్ట్ కూడా ఉంది. ఫుల్ వీడియో కింద చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వర్షం వస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియో తోటి.